నేను ఎక్కడున్నా అది పాలేరులో ఉన్నానా ఖమ్మంలో ఉన్నానా లేదు అధికారంలో లేకపోయినా కూడా నాకు తెలిసినటువంటి మంత్రులతోటో మిత్రులతోటో ముఖ్యమంత్రులతోటో మాట్లాడే శక్తిని నాకు మీరు కల్పించారు నేను అధికారంలో లేకపోయినా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే కావచ్చు మీ ఎగ్జిట్ కావచ్చు ఆ రకంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా పని శక్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి నిన్న పోతే కూడా నేను ఆ మంత్రులను కలిసి నాకు సొత్తుపల్లి నుంచి కొవ్వూరుది ప్రపోజ్ చేయండి పెనుపెల్లి నుంచి కొండపల్లికి రైల్వే లైన్ ప్రపోజ్ చేయండి కొత్తగూడెం ఎయిర్పోర్ట్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారు మాకు దేశంలో లేని విశ్వవిద్యాలయాన్ని మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ తీసుకొచ్చారు కొద్ది రోజుల్లో అది కూడా వస్తుంది అదేవిధంగా ఈ ప్రాంతం ఆయిల్ పామ్కి ఇప్పుడు ఉంది ఆది అశ్వరాపేట దమ్మపేట సొత్తుపల్లి మండలాలు రేపు ఎంసూరు కూడా అందుకనే కల్లూరు గొడవలో కూడా ఇంకో ఫ్యాక్టరీ కడుతున్నాం మృదుల కాదు చెప్పారు ఆయిల్ ఫామ్కి ఈ యొక్క తీగలో ఓరినేషన్కి ఉపయోగపడుతుంది కాబట్టి నా ఇంటి ఫోడే కాదు ఎవడు ఉంటాడు రెండు పెట్టెలు పెట్టుకోండి మీకు ఇంకొక రెండు గెల్లు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ గారి దగ్గర ఒకసారి ట్రైనింగ్ తీసుకోండి రైతులందరూ ఏముంది రెండు డబ్బాలు అక్కడ పెట్టుకుంటే సార్ అయ్యే మీ పామాయిల్ తోటలో తిరుగుతూ మీకు ఇస్తాయి ఇంకొక గొప్ప ఉత్పత్తి వస్తుంది మీకు డబ్బులు ఇచ్చేది ఆరోగ్యాన్ని ఇచ్చేది తేనికేగా ఆ తల్లి చెప్పింది కాబట్టి పామాయిల్ తోటలో ఉన్న అందరూ సభ్యులైనా ఉండొచ్చు ఏ పార్లమెంటు సభ్యులైనా ఉండొచ్చు కొంతమందితో ఆటంకాలు కూడా రావచ్చు అయినా సరే కార్యక్రమం పూర్తయ్యేదాకా అందరినీ మానసికంగా ఒప్పించి సంతోషపెట్టి ఆ ప్రజా అవసరాల కార్యక్రమాలు అది గ్రీన్ ఫీల్డ్ హైవేనా వేతిపల్లి హై లెవెల్ కెనాల్ అలైన్మెంటా రేపు రాబోయేటటువంటి రైల్వే లైన్సా అన్నిటి కూడా నేను సొత్తుపల్లి కేంద్రీకరించే నా జీవితం నా భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం కాబట్టి దయచేసి సొత్తుపల్లి ప్రజలకి మీ యొక్క గౌరవం మీ మర్యాద ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ జిల్లా ఏర్పాటు అయిన దగ్గర నుంచి ఈ నియోజకవర్గం ఏర్పాటు అయిన దగ్గర ఇది ముందు వరంగల్లో ఉండేవాళ్ళం తర్వాత ఎంసూర్ నియోజకవర్గంలో ఉండేవాళ్ళం మధ్య తాలూకాలో ఉండేవాళ్ళం ఇవన్నీ మార్పులు చేర్పులు చేసుకుంటూ సొత్తు ఒక సంస్కృతి ఒక సంప్రదాయం ఒక గౌరవం ఒక ప్రతిష్ట ఒక పేరు ఒక క్రమశిక్షణ ఇక్కడ ప్రజలు కావచ్చు అధికారులు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు ఏ స్థాయిలో ఎవరున్నా ఆ పద్ధతిని కొనసాగించి తెలంగాణలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలో సొత్తు పెళ్లికి ఒక ప్రతిష్ట ఉంది కాబట్టి దయచేసి ఇక్కడ పనిచేసే అధికారులు ఇక్కడ పనిచేసే పదవులు వచ్చినటువంటి మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని సొత్తు పెళ్లి గౌరవాన్ని ఉండాలి సత్తుపల్లి ప్రతిష్ట ఉండాలి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు కారు మీద కాలేసుకొని మేసం మీద చెయ్యేసుకొని తచ్చాక ఎక్కడికి పోయినా సత్తు పెళ్లి అంటే లెగి మీకు నమస్కారం పెట్టే స్థితిని కల్పించాము దాన్ని కాపాడండి అని చెప్పి నా ప్రార్థన